రష్యాతో యుద్ధం వేళ ఉక్రెయిన్ రాజకీయాల్లో పెను మార్పులు చోటు చేసుకున్నాయి. ఆ దేశ అధ్యక్షుడు జెలెన్స్కీ ప్రభుత్వంతో భారీగా మార్పులు చేశారు. ఉక్రెయిన్కు కొత్త ప్రధానిని నియమించారు. ఇప్పుడు ఈ నిర్ణయం రష్యా ఉక్రెయిన్ యుద్ధంపై ఎలాంటి ప్రభావం చూపుతుందనే చర్చ మొదలైంది. మూడేళ్లుగా జరుగుతున్న రష్యా ఉక్రెయిన్ యుద్ధంతో ఉక్రెయిన్ తీవ్ర దుర్భర పరిస్థితులు ఎదుర్కొంటోంది. దీంతో జెలెన్స్కీ కీలక నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగా డెనిస్ ష్మిహాల్ స్థానంలో దేశ ఆర్థిక మంత్రి యూలియా స్విరిడెంకోను కొత్త ప్రధానిగా నియమించారు. యుద్ధ సమయంలో దేశ ఆర్థిక వ్యవస్థను మెరుగుపరచడం, స్వదేశీ ఆయుధ ఉత్పత్తిని పెంచడం వంటి లక్ష్యాలతో యూలియాను ప్రధానిగా ఎంపిక చేశారు జెలెన్స్కీ. అయితే గత ఐదేళ్లలో ఉక్రెయిన్కు కొత్త ప్రధాని రావటం ఇదే మొదటిసారి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఈమె రక్షణ మంత్రిగా ఉన్నారు. గతంలో అమెరికాతో కీలకమైన ఖనిజాల ఒప్పందాన్ని కుదుర్చుకోవడంతో ఈమె కీలక పాత్ర పోషించారు. అలాగే మరెన్నో దేశాలతో ఆమెకు దౌత్యంలో కూడా అనుభవం ఉంది. అయితే ఇప్పుడు ప్రధాని యూలియా ముందు అతిపెద్ద బాధ్యతలు ఉన్నాయి. దేశీయ ఆయుధ ఉత్పత్తిని నలభై శాతం నుంచి యాభై శాతానికి పెంచడం, ఆర్థిక వ్యవస్థను బలోపేతం చేయటం, విదేశీ సహాయంపై ఆధారపడే ఆర్థిక వ్యవస్థను పునరుద్ధరించడం వంటి బాధ్యతలను జెలెన్స్కీ ఆమెకు అప్పగించారు. ఇక ఈమె స్థానంలో ఆర్థిక మంత్రిగా డెనిస్ ష్మిహాల్ నియమితులయ్యారు. ఉక్రెయిన్ చరిత్రలో సుదీర్ఘకాలం ప్రధానమంత్రిగా పనిచేసిన గుర్తింపు పొందారు ష్మిహాల్. ఇదిలా ఉండగా కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. రష్యా దళాలు వెయ్యి కిలోమీటర్లకు పైగా విస్తరించి ఉన్న ఫ్రంట్ లైన్ వెంబడి దాడులను కొనసాగిస్తోంది. అటు ఉక్రెయిన్ నగరాలపై వైమానిక దాడులు తీవ్రతరం అవుతున్నాయి. విదేశీ సహాయం తగ్గుతున్న నేపథ్యంలో దేశం సుమారు పంతొమ్మిది బిలియన్ల డాలర్ల బడ్జెట్ లోటును ఎదుర్కొనే అవకాశం ఉందని అధికారులు హెచ్చరిస్తున్నారు. మరి ఇప్పుడు ఈ నియామకంతో ఉక్రెయిన్ పరిస్థితి మారుతుందా లేదా అన్నది ఆసక్తికరంగా మారింది. ఇక మరోవైపు మూడేళ్ల క్రితం మొదలైన రష్యా ఉక్రెయిన్ యుద్ధం కొనసాగుతూనే ఉంది. ఓవైపు కాల్పుల విరమణ కోసం చర్చలు జరుగుతున్నప్పటికీ మరోవైపు ఇరు దేశాలు ఒకదానికొకటి తీవ్రంగా విరుచుకుపడుతున్నాయి. అయితే తాజాగా మరో ఆసక్తికర అప్డేట్ వచ్చింది. ఇటీవల ఫ్రంట్ లైన్ ఉన్న నలుగురు రష్యా సైనికులు తోటి సిబ్బంది ప్రాణాలు కోల్పోయారు. వాళ్ళు విషం కలిపిన నీళ్లు తాగడం వల్లే ఇలా మృతి చెందినట్లు తెలిసింది. దీంతో రష్యా సైనికులు ఇప్పుడు నీళ్ల భయం పట్టుకుంది. ఆ నీళ్లు తాగిన చాలా మంది సిబ్బంది ఆరోగ్య పరిస్థితి ప్రస్తుతం విషమంగా ఉన్నట్లు సమాచారం. ఇక వివరాల్లోకి వెళ్తే రష్యా ఆక్రమిత డోనెట్స్క్ ప్రాంతంలో అవర్ వాటర్ పేరుతో నీళ్ల బాటిళ్లను మానవతా సాయం కింద వచ్చాయని పలు అంతర్జాతీయ మీడియాలో వార్తలు వస్తున్నాయి. క్రిమియాలో సెమాఫెరోపోల్ నుంచి వీటిని పంపించినట్లు అధికారులు గుర్తించారు. అయితే ఈ బాటిల్ ఎవరు పంపారో, వాటిలో విషం కలిపింది ఎవరు అనే దానిపై దర్యాప్తు చేస్తున్నట్లు క్రెమ్లిన్ వర్గాలు తెలిపాయి. అయితే ఈ కుట్ర వెనుక ఉక్రెయిన్ ఉన్నట్లు అనుమానాలు వస్తున్నాయి. సిబ్బంది కాన్ఫిడెన్స్ ను దెబ్బతీయటం, సరుకుల రవాణాకు అంతరాయం కలిగించేందుకు ఈ కోవర్ట్ ఆపరేషన్ ను పాల్పడ్డారని రష్యా మిలిటరీ వర్గాలు ఆరోపణలు చేస్తున్నాయి. కానీ ఉక్రెయిన్ మాత్రం రష్యా ఆరోపణలను ఖండిస్తోంది. సైనికుల డ్రగ్స్ వినియోగాన్ని దాచేందుకు రష్యా అసత్య ప్రచారం చేస్తోందని ఆగ్రహం వ్యక్తం చేసింది. మరోవైపు రష్యా ఉక్రెయిన్ పై విరుచుకుపడుతోంది. శుక్రవారం ఏకంగా ఐదు వందల కేజీల భారీ గ్లైడ్ బాంబుతో దాడికి పాల్పడింది. ఈ ఘటనలో ఇద్దరు ఉక్రెయిన్ పౌరులు మృతి చెందారు. మరో ఇరవై ఐదు మంది గాయాల పాలయ్యారు. పలు నివాస భవనాలు ధ్వంసమయ్యాయి. ఇదిలా ఉండగా గురువారం ఉక్రెయిన్ రష్యాపైకి వంద డ్రోన్లను ప్రయోగించింది. అయితే వాటిని తిప్పికొట్టినట్లు రష్యా తెలిపింది.